అయ్యా ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఎవరయ్యా మీరు, ఎవరయ్యా?
ఆడు బొమ్మాయి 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 మీటనే ఉంటాడు,
ఓ అత్తలేదా పీప?
అయ్యా ఏ ఊరు ఉన్నది, ఏ ఏ పల్లె ఉన్నది, ఎక్కడికి నచ్చినవయ్యా నువ్వు?
బొమ్మాయి మీటనే ఉంటాడు.
అయితే ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఎక్కడికి వెళ్ళి వచ్చినావు?
ఆ
ఈ యొక్క ఎండి కొండ కూడా మరి ఏనాడు కలగల గంటలు కొడుతున్నావు, గుమ్మ శంకులు కొడుతున్నావు.
ఆ
అయ్యా ఏ ఊరు ఏ పల్లె అంటున్నావా?
ఆ
అయ్యా ఇది ఇక్కడ ఎండికొండ మీ పచ్చని పంది కనబడుతుంది.
ఆ
అయ్యా నాది అనగనగా మీ రాజ్యాధికుడు అటు రంకు బ్రాహ్మణయ్యను, దేశాధికుడు దేవ బ్రాహ్మణయ్యను ఉన్నా.
ఆ ఆ ఆ ఇక్కడ మా బిడ్డ రేణుకా ఎల్లమ్మకు జమదగ్ని మునిరాజుకు లగ్గాలు చేసినాం అయ్యా.
ఈ పచ్చని పందిరి కనబడుతుంది. అయ్యా ఇక్కడ ఏం జరిగింది అయ్యా? అది మీ బిడ్డ ఎల్లవకు బాలమునిరాకు లగ్గాలు చేసిరు.
ఆవ్ ఆవ్ ఆవ్
అయితే లగ్గాలు చేసి సరే, మరి లగ్గాలు చేసిన ఇవాళ ఏందయ్యా రడవే నాలుగు కొడుతుర్రు?
ఇవాళ రవి నాలుగు కొడుతున్నా అంటున్నావా?
ఎందుకు కొడుతురయ్యా?
నాలుగెద్దుల నాలుగెద్దుల నాలుగు వేలు ఉన్నదయ్యా.
ఆ నాలుగు వదులు నాలుగు వేలు ఉన్నది.
ఆవ్ ఆ
అయితే అయ్యా మీ బిడ్డ రేణుక ఎల్లమ్మకు బాలమునిరాజుకు మరి వరుగులు చూసిరా, జాతకాలు చూసిరా?
ఆ ఆ సూల్లే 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 గిట్లా ఆమాన్ చేసినాం.
చూడలేరు. మరి ఎట్లా లగ్గాలు వేసిరయ్యా? లగ్గం ఆమాం చేసిరు.
ఆవ్
అయితే నేను రాజ్యాలు కూడా అత్తనా దగ్గర పంచాంగాల కట్ట ఉన్నది.
ఉన్నదా?
ఆ
అయితే మీ అయ్యా అదే పట్టిండా, మీ తాత పట్టిండా?
మా అయ్య పట్టిండు, మా తాత పట్టిండు, మా అయ్యలు పట్టిరు, ఇప్పుడు మేము పట్టినాం.
ఆవ్ ఆవ్ నువ్వు పట్టినావా? ఒకసారి చూడు, మా బిడ్డ పేరు రేణుకా ఎల్లమ్మ, అల్లుని పేరు జమదగ్ని మునిరాజు.
ఏంటిదయ్యా? అయితే మీ యొక్క బిడ్డ పేరు మీద మీ అల్లుని పేరు మీద వరకు చూడు, ఈ ఎండు కూడా మీకు రమ్మంటుర్రా?
ఆవ్ ఆవ్ ఆ
అయ్యా ఎంగిలైన పందిరి కిందకి మేము రాము,
అయితే కింద చూస్తావా?
ఎంగిలైన పందిరి కిందకి మేము రామంటున్నా.
ఏ ఓదా పట్టుకొని నాకినారా ఎంగిలైందని బట్టి.
అయితే లగ్గం అయింది, లగ్గం అయితే ఎంగిలైనట్టు లెక్క,
ఆ ఆ
అంతేనా?
లగ్గం అయితే ఎంగిలైనట్టే.
ఆ సరే అయ్యా, చూడు ఒకసారి చూడు.
అయ్యా మరి మీ బిడ్డ పేరు మీద మీ అల్లుని పేరు మీద వరకు చూడమంటుర్రా?
ఆ ఆవ్ ఆవ్ ఆవ్
అయ్యా మీ బిడ్డ పేరు ఏం పేరు?
రేణుకా ఎల్లమ్మ.
రేణుక ఎల్లమ్మ.
ఆవ్ జమదగ్ని మునిరాజు.
అల్లుని పేరు జమదగ్ని మునిరాజు.
ఆవ్
అయితే కార్తీకరాజు ఏమనుకుంటున్నాట, ఈ రేణుక ఎల్లమ్మ కనుక మీ యొక్క సంసారం చిచ్చు పెట్టాలి,
ఆ
ఆ ఆ
వీళ్ళిద్దరు ఎడవాపాలంటే గే సమయం అని కార్తీకరాజు అంటున్నాడు. అయ్యా మీ యొక్క బిడ్డ రేణుక ఎల్లమ్మ వరకు ఏమో నాగమామ వరకు వస్తున్నది,
ఆ
ఆ
అల్లుందేమో ముంగిస వరకు వస్తున్నది.
ఆ
అంటే నా మామకు ముంగిస గల్వది.
నాగమామకు ముంగిసకు వైర్యం, అయితే అవి రెండు కలవాయి.
ఆవ్ ఆవ్
అంటే మీ అల్లుని వరకు మీ బిడ్డ రేణుక ఎల్లమ్మ వరకు వస్తలు వస్తలేవు.
అయ్యా ఇంకో ఇంకో కమ్మ మారే చూడు.
అయ్యా ఒకసారి చూసే కదా,
ఆవ్ ఇంకోటి చూడయ్యా.
ఇంకోటి చూడే.
ఇంకోటి చూడనా? అయ్యా మీ బిడ్డ వరకు ఏమో పులి వరకు వస్తున్నది, మీ అల్లుడి వరకు ఏమో మేక వరకు వస్తుంది.
ఆ ఆవ్
పులికి మేక వైరం కలుతుందా?
కల్వది.
ఏ కాలం అది
కలవది.
ఆవ్ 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 అట్లా కూడా అత్తలేదా?
ఇట్లాగనే మీ బిడ్డ ఎల్లవకు మీ అల్లుడి మునిరాజుకు వరుగులు కలుతలేవు అయ్యా, కలుతలేవు ఇంకో.
అయ్యా అది పాత కొత్తదా పంచాంగం మరి?
అయ్
అయ్యా ఇది రెండు వేల ఇరవై ఐదుదే, ఇరవై ఐదు
ఇరవై ఐదేనా? ఏక లోపల లోపల ఇంకో కమ్ము ఉంటుంది కదా, మర్రి చూడు జర.
లోపల కమ్మ లోపల కమ్మలు చూడు ఒకసారి.
లోపల ఇంకే లోపలిదిరా?
లోపలిది.
ఇంకా లోపల అప్పుడు బ్రాహ్మణయ్య అనుకుంటున్నాడు, మరి ఏనాడు కనుక చిట్కనేలు వాడ చిక్కువాడ కమ్మ పెద్దలు పేరువాడ కమ్మ కనుక అయ్యా
ఆ ఆ
ఆవ్
మీ బిడ్డ వరకేమో పిల్లి వరకు వస్తున్నది, మీ అల్లుడి వరకేమో ఎలుక వరకు వస్తున్నది.
ఆవ్ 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 కలవది.
పిల్లికి ఎలుక వస్తుందా? కలవది.
ఆవ్
ఇట్లా కూడా మీ బిడ్డకు ఎల్లవకు వరుగులు వస్తలేవు.
ఆవ్. మరి ఎట్లా ఏమంటావయ్యా?
అయ్యా ఎట్లా అయ్యా ఒకటి చెప్తున్నా, మీ అల్లుడు ఎక్కడున్నాడయ్యా?
ఆవ్ ఆ లోగిళ్ళ లోపల ఉన్నాడు.
లోబడి లోగిలు ఉన్నాడు.
ఆవ్
మీ బిడ్డ రేణుకి ఎలా ఉన్నదో మీ యొక్క అల్లుడిని కనుక మీ మేడ మీద ఉంచిరు.
ఆవ్.
అయ్యా మీ అల్లుడికి విద్యలు బుద్ధులు ఏమైనా వస్తాయా?
రావు, చదువు శాస్త్రాలు రావు.
మీ అల్లుడికి
తల్లి లేదు, తండ్రి లేడు, హాయి లేడు, బాయి లేడు.
ఎవరు లేరు.
ఆవ్
అయితే మీ అల్లుడికి విద్యలు రావు, బుద్ధులు రావు, నాలుగు మీద అక్షరం రావు, మరి చెవిలో గురుమంత్రం చేతులు తిరిగి ఏది లేదు.
ఆవ్. ఏది లేదు.
అయ్యా ఇక ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా,
ఆవ్.
ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా,
రండి రండి పెద్దలారా పెద్దలారా,
రెండు రెండు పెద్దలారా పెద్దలారా,
దయగల్ల పెద్దలారా పెద్దలారా,
దయగల పెద్దలారా పెద్దలారా,
ఇవ్వలాడి వంద పెద్దలారా,
ఎల్లరూ వంద పెద్దలారా,
మరి ఒక మాట చెప్పుకున్నా పెద్దలారా,
ఒక మాట చెబుతున్నా పెద్దలారా,
అయ్యా పెద్దలారా, మీ అల్లుడి కనుక మీ విద్యలు రావు, బుద్ధులు రావు, ఎడ్డివాడు ఉన్నాడు, వాడు గుడ్డివాడు ఉన్నాడు అయ్యా.
ఏ
అయ్యా గురువు లేని విద్యలు అంటే పెద్దలారా,
గురువులేని ఇద్దరంటే పెద్దలారా,
గుడ్డి విద్య పెద్దలారా,
గుడి పెద్దలారా పెద్దలారా,
అయ్యా పెద్దలారా, గురువు లేని విద్య అంటే గుడ్డి విద్య అయిపోతుంది. అయ్యా పెద్దలారా, మీ అల్లుడి కనుక ముద్ద ముక్కన మూడు విద్యలు నేర్చుకోవాలి. మరి ముక్కన మూడు విద్యలు అంటే ఏంటంటే శివలోక గురుమంత్రం, శివలోక గురుమంత్రం చేతిలో తీర్థం నాలుగు మీద నాలుగు అక్షరాలు రావాలి.
ఏ
ఈ ముక్కాన మూడు విద్యలు నేర్చుకున్నాక అయ్యా పెద్దలారా, మీ బిడ్డ ఎల్లవకు అల్లుడి ముదిరాజు నాగవేలు వేయాలి.
ఆ ఆ ఆ
అంతవరకు నాగవేలు వేయద్దు.
ఆ
ఒకవేళ మీరు నాగవేలు చేసినట్టుంటే మీ అల్లుడిని తిరుసు వాళ్ళు చచ్చిపోతాడు.
ఆ ఆ ఆ
అయ్యా అయ్యా పెద్దలారా, మీ అల్లుడి ముదిరాజుకు ముక్కాన మూడు విద్యలు అనంగా చెవిలో గురుమంత్రం, చేతిలో తీర్థము, నాలుగు నాలుగు అక్షరాలు రావాలి.
ఆ ఆ ఆ ఆ
ఈ విద్య నేర్చుకున్నాక నాగవేలు వేయరి, అంతవరకు దాకా నాగవేలు వేయొద్దు అయ్యా.
అప్పుడు కార్తీక రాజు వచ్చి కనుకనేమి బామ రేణుక ఎల్లమ్మ లగ్గం ఒక్కటైన బామ నాగవెల్లి ఎత్తకొడత బామ నాగవెల్లి అయిన గాన బామ లగ్గం ఎత్తకొడత బామ రేణుక ఎల్లమ్మ. ఎక్కడికైనా దంగమయ్య వచ్చి విద్య లేనివాడు వింత పశువాట, నాలుక మీద నాలుగు అక్షరాలు కావాలన్నట, చెవులోన గురుమంత్రము చేతిలోన తీర్థం కావాలంటుండు కనుకనేమి బామా అవ్వలేక బాయ బామ, అయ్యలేక బాయ బామ, పుట్టినాటి నుంచి బామ కారండపడిలోన బామ దామరకంలో పుట్టిన బామ చిన్నదానా బామరావు చిన్నదాన రామ రామ, ఆ బామరావు చిన్నదాన రామ రామ, ఆ దేవి రావే చిన్నదాన రామ.
రామారా
రామ రామ
పోతున్నా పోతున్నా బామ రామ రామ,
పోతున్నా పోతున్నా రామ రామ రామ
పొద్దులు శానావైతా ఉండే రామ రామ.
రామ రామ
బామా రేణుక ఎల్లమ్మ రేపు రేప కల్లా బామా విద్యలు నేర్చుకున్నాక బామా, బుద్ధులు నేర్చుకున్నాక బామా, నలభై ఏళ్ళకైనా బామా నాగవెల్లి ఆడసి బామా రేణుక ఎల్లమ్మ. ఆ చల్లని నోట కాదు రామ రామ,
రామ రామ
ఆ దీవించి దీవానాలు రామ రామ,
ఏ విద్య రామ రామ
నాకు ఎలా పెట్టారదు రామ రామ.
నాకు ఎలా పెట్టాలి రామ రామ.
బామా నేను వెళ్ళిపోతున్నా బామా, పొద్దులు శానం అవుతున్నాయి బామా, పొలమైన దూరం అవుతుంది బామా చిన్నదానా. ఆ బామరావు చిన్నదాన రామ రామ.
రామ రామ తిన్నాల రామ రామ.
జమదగ్ని రాజు వచ్చి ఓ బామా రేణుక ఎల్లమ్మ, నా బామా రేణుక ఎల్లమ్మ దేవి, పాపగారి బ్రాహ్మణోడు వచ్చి బాబా బలము తప్ప చెప్పిండే బామా, ముఖముతోటి మూడు విద్యలు నేర్చుకొని వచ్చేదాకా నాగవెళ్ళి ఆడకు వాళ్ళని బామా రేణుక ఎల్లమ్మ. ఓ బామ ఎల్లమ్మ, చెవులో తీర్థము, చెవులో గోపము, నాలుక మీద నాలుగు అక్షరాలు, చేతుల తీర్థము, చెవులో గురు మంత్రము బామా, ముఖము తోడి మూడు విద్యలు నేర్చుకొని వచ్చేదాకా నాగవెళ్ళి బంధు పెట్టమన్నడే బామా రేణుక ఎల్లమ్మ దేవి. ఓ బామ ఎల్లమ్మ, ఇక నేను వెళ్ళిపోతున్నా బాబా, లగ్గమొక్కటయిందే బాబా, మనకు నాగవెళ్ళి నడవలేదే బాబా, పదరు పండుగ వెళ్ళలేదు, పందిరి కొమ్మ తీయలేదు, కళ్ళ పారాడి ఆడలేదు బాబా ఎల్లమ్మ. నేను వెళ్ళిపోతున్నా బాబా రామారాము,
నేను వెళ్ళిపోతున్నా రామ రామ
నేను వెళ్ళిపోతున్నా బాబా, నాకు సలలోడ దేవునార్థ పెట్టు వాడి ముని రాజు వలుకుతుండే. అయ్యో భర్త మగము కల్లా చూస రామా రామా,
భర్తమగ కల్లారు రామ రామ
అయ్యా రామ రామ ప్రాణానాథ రామ రామ,
రామ రామ ప్రాణాల రామ రామ
అయ్యా రామయ్య రాజు రామ రామ,
రామయ్య రామ రామ
అయ్యా ఓ నాద ముని రాజ రామ రామ,
ఓ నాదమునే రామ రామ
అయ్యా ఓ నాద ముని రాజ రామ రామ,
ఓ నాదమునే రామ రామ
మనకు లగ్గమకటాయి నాది రామ రామ,
లగమగడాయ రామ రామ
నాగవెల్లి నడవలే నాదా, నాగవెల్లి నడవలేదు రామ రామ.
నాగవెల్లి నడవాలే రామ రామ.
అయ్యా రామయ్య ప్రాణనాథ రామ రామ.
రామయ్య ప్రాణ రామ రామ.
అయ్యా రామయ్య ప్రాణనాథ రామ రామ.
రామయ్య ప్రాణ రామ రామ.
నీకు దండం వల్ల పెట్టేదారు రామ రామ.
దండమల్ల పెట్టేదారు రామ రామ.
ఈ మూడు విద్యలాగయ్య రామ రామ.
మూడు యాభై జరాయే రామ రామ.
మూడు విద్యలాగయ్య రామ రామ.
మూడు యాభై జరాయే రామ రామ.
నువ్వు పోతానన్నవా
రామ రామ.
అయ్యా నువ్వు పోతానన్నావయ్య రామ రామ.
నువ్వు వదవన్నావయ్య రామ రామ.
ఓ నాద ప్రాణేశ్వరా, మూడు విద్యలకు నాదా నువ్వు వెళ్ళిపోతానంటున్నావేమో రాజా. మనకు లగ్గం ఒక్కటైంది నాదా, నాగవెల్లి నడవలేదు నాదా, పదర పండుగ వెళ్ళలేదు నాదా, పందిరి కొమ్మ తీయలేదు, పశువు బట్టలు ఆడలేదు నాదా ప్రాణేశ్వరా. అయ్యా నన్ను నువ్వు చేసుకొని రామా రామా.
నన్ను నువ్వు ఏదో రామ రామ.
ఓ నాద ప్రాణేశ్వరా, నన్ను నువ్వు చేసుకొని నువ్వేమి సుఖపడలేదు నాదా, నిన్ను నేను చేసుకొని నేను ఆగిపడలేదు నాదా. మనకు లగ్గం ఒక్కటయింది నాదా, నాకు వెళ్ళి నడవలేదు నాదా, పుట్టి ఓగుళ్ళ నాదా, నువ్వు వెళ్ళిపోతానంటున్నావు. ఇలా నువ్వు నన్ను చేసుకొని సుఖమేమి పడలేదు, ఆగిపడలేదు నాదా ప్రాణేశ్వరా.
ఆ
అయ్యో నాద రావే ప్రాణనాథ రామ రఘురామ దేవా.
నాదరావే ప్రాణనాథ రామ రామ దేవా.
నాద రావే ప్రాణనాథ రామ రఘురామ దేవా.
నాదరావే ప్రాణనాథ రామ రామ దేవా.
నీకు దండమల్లా పెట్టదానే రామ రఘురామ దేవా.
రామ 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 దేవా.
నీ కాలంట మొక్కదానే రామ రఘురామ దేవా.
కాలంట మొక్కెదారే రామ రామ దేవా.
నాదా కడుపులా తాళ పెడతా రామ రఘురామ దేవా.
కడుపుల తాళ పెడతా రామ రామ దేవా.
అయ్యా వద్దయ్యా ప్రాణనాథ రామ రఘురామ దేవా.
వదయ్య ప్రాణనాథ రామ రామ దేవా.
మాతారా వీరవన్నే రామ రఘురామ దేవా.
మాతారా మీద మన్నే రామ రామ దేవా.
ఆ మాతారా మీద దున్నే రామ రఘురామ దేవా.
మాతారా మీద తుమ్మే రామ రఘురామ దేవ.
మతాల మీద మన్నువాడా, మతాల మీద దుమ్మువాడ నాదా. పాపగారి బ్రాహ్మణోడు వాడు బలము తక్కువ చెప్పిండు నాదా. మూడు మతాలు ఏమి కర్మ నాదా, నీకు ముప్పై ఆరు విద్యలు నేను నేర్పుతాను నాదా ప్రాణేశ్వరా. మూడు మతాలు ఏమి కర్మ నాదా, మూడు విద్యలకు బదులు ముప్పై ఆరు విద్యలు నేను నేర్పుతా గాని నువ్వు పోయేటి ప్రయాణము బంధు పెట్టు నాదా ప్రాణేశ్వరా.
ఆ బామరావు చిన్నదానా రామ రఘురామో దేవా.
బామరావే చిన్నదానా రామ రఘురామో దేవ.
ఆ దేవి రావే చిన్నదానా రామ రఘురామో దేవా.
దేవి రావే చిన్నదానా రామ రఘురామో దేవ.
బామా రేపు రేప కల్ల బామా రాజ్యమే లంగ బామా దేశమే లంగ బామా నీ గురువు అంటే బామా పెళ్ళామ పెద్ద గురువు అని చెప్పన్నా బామా చిన్నదానా.
ఆ
ఆ వద్దు వద్దు బామ రావే రామ రఘురామ దేవా.
వద్దు వద్దు బామరావే రామ రఘురామో దేవ.
ఆ పోత ఉన్నా పోత ఉన్నా రామ రఘురామ దేవా.
పోత ఉన్నా పోత ఉన్నా రామ రఘురామో దేవ.
బామా రాత్రి వద్దంటే బామా పగలు పోత బామా పగలద్ద పంటే బామా రాత్రి పోతనే బామా చిన్నదానా.
ఆ
నాదా ఓ బామ ఎల్లవ్వా, నువ్వు నాకు విద్యలు నేర్పుతానంటున్నావే బామా, నువ్వు నాకు బుద్ధులు నేర్పుతానంటున్నావు దేవి. రేపొద్దుగల్లా రాజాగ రాజులల్లా దేశాన దొరలల్లనే బామా సభ ఎత్త ఉన్నాక నేను కూర్చొని ఉన్నప్పుడు ఓ మునిరాజా, నీ గురువు ఎవరు, నీకు విద్యలు చెప్పిన గురువు ఎవరు, నీకు బుద్ధులు చెప్పిన గురువు ఎవరంటే నేను పెన్నాము పెద్ద గురువు అని చెప్పన్నా బామా ఎల్లమ్మ అని అంటున్నావే మునిరాజా. నాదా మూడు ముళ్ళ బంధవయ్యా రామ రఘు రామ దేవా,
మూడు వల్ల బంధమయ్యా రామ రఘురామో దేవ.
మూడు నాళ్ళ ముచ్చటాయే రామ రఘు రామ దేవా.
మూడు రాళ్ళ ముచ్చటాయే రామ రఘురామో దేవ.
మూడు ముళ్ళ వద్ద మూడు నాళ్ళ ముచ్చటైపోతున్నదే నాదా. నాదా
రామ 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 రఘురామో దేవ.
ఏడడుగులు అడుగు ఏడవాసిపోతున్నదే నాదో.
రామ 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 రఘురామో దేవ.
లతమక అయినాదే రామ రఘురామ దేవా.
లగ్గమొక్కటైనాదే రామ రఘురామ దేవ.
లగ్గమొక్కటైంది రాదా, నాకు వెళ్ళి నడవలేదు రాదా, నాదను వెళ్ళిపోతలట్టల్లవే. నువ్వు వెళ్ళిపోయినాక నాదా ఎవరు చూసుకోని నేను ఆయన సీర కట్టాలి, ఆయన బట్ట కట్టాలి నాదా. అయ్యో చూసు పెట్టు పెట్టుకుంటూ రామ రఘురామ దేవా.
రామ రఘురామ దేవ. చూసి పొట్టు పెట్టుకుందో రామ రఘురామ దేవ.
భర్త లేని ఆడిదంటే రామ రఘురామ దేవా.
భర్తలేని ఆడిదంటే రామ రఘురామ దేవ.
బండల్లా బండ కాదు రామ రఘురామ దేవా.
బండల్లా బండగాలో రామ రఘురామ దేవ.
నాదా భర్త లేని ఆడిదంటే బండల్ల బండ అంటారు నాదా, మొగుడు లేని ఆడిదంటే మొద్దుల్ల మొద్దు అంటారు నాదా. నువ్వు వెళ్ళిపోయినాకనే నాదా ఎవరు చూసుకొని నేను చూసు కొట్టు పెట్టుకుందు నాదా, నేను ఎవరు చూసుకొని ఆయన సీర కట్టుకుందునే నాదా, నేను ఎవరు చూసుకొని ఆయన బొట్టు పెట్టుకుందును నాదా, నేను ఎవరు చూసుకొని మురిసి ముచ్చటాడాలనే నాదా. నువ్వు వెళ్ళిపోయినాకనే నాదా, నాదా నాకు పుట్టిన ఓగుళ్ళనే నాదా, నాకు రెండ తాపం ఎత్తవా, నాకు ముండ తాపం ఎత్తవానయ్యా. నువ్వయ్యతో లోపల నాదా కోయేలుపు కొండేలుపు ఎర్రేలుపు తెల్లేలుపు పచ్చేలుపు ఐతిల్ర ఏలుపులున్నాయి నాదా. ఏ ఏలుపులల్లరి పడి నువ్వు చచ్చిపోతే నీకన్నా ఎక్కువ రవణాసురు పుట్టి నిన్ను మతం చేసినట్టు ఉంటే నాకెట్లా తెలవల్లే నాదా ప్రాణేశ్వరా. అయ్యా దాని సత్యమయ్యా ఓ నాదా, దాని సత్యమయ్యా ఓ నాదా,
సత్తమయ్యా ఓనాదా,
నాకల్లా చెప్పరాదే ఓ నాదా.
నాకన్నా చెప్పరాదే ఓనాదా.
నాదరావు ముని రాజా ముని రాజా,
నాదరాయ ముని రాజా ముని రాజా,
నువ్వు కోరుకున్న భర్తవాని ఓ నాదా,
కోరుకున్న వర్తమానే ఓనాదా,
నిన్ను కోరి లగ్గమాడినానే ఓ నాదా,
కోరి లగ్గ మాడినానే ఓనాదా,
కోరి లగ్గమాడినానే ఓ నాదా.
కోరి లగ్గ మాడినానే ఓనాదా,
అయ్యా అయినా భర్తవాని ఓ నాదా,
అయినా వర్తమానే ఓనాదా,
ఆనందపడ్డయ్యా ఓ నాదా,
ఆనంద పడ్డనయ్యా ఓనాదా,
నేను సంబూరపడ్డగాదే ఓ నాదో,
సాంబూర పడ్డగాదే ఓనాదా,
నేను సంతోషపడ్డగాదే ఓ నాదా.
శాంతోష పడ్డగాదే ఓనాదా.
నా సంబరం సరి బాగు నిండుతున్నదే నాదా, నా ప్రేమల పేరట్ల వాయే ఓ నాదా,
ప్రేమలు పేరెట్లవయ్యా ఓనాదా,
నా కామల బాధల్ల వాయే ఓ నాదా,
బామల బాలవాయే ఓ నాదా,
బామల బాధలవాయే ఓ నాదా,
బామల బాలవాయే ఓ నాదా,
భర్త లేని ఆడదంటే ఓ నాదా, అయ్యా బండల్ల బండగాదే ఓ నాదా,
భర్తలేని ఆడిలంటే ఓ నాదా, బాండల్ల వండగాదే ఓ నాదా,
ఆ మగడు లేని అడిగంటే ఓ నాదా,
మొగలేని ఆడిలంటే ఓ నాదా,
అయ్యా మొద్దుల్ల మద్దగాదే ఓ నాదా,
మోదుల్ల మొద్దుగాదే ఓ నాదా,
అయ్యా మొద్దుల్ల మద్దగాదే ఓ నాదా,
మోదుల్ల మొద్దుగాదే ఓ నాదా,
నేను ముగ్గుట్లాకు నేను పోతే ఓ నాదా,
ముగ్గురు నాకు నేను పోతే ఓ నాదా,
ఆ ముండకు ముచ్చటేలా అంటారేమో,
ముండకు ముచ్చటేలా అంటారేవా,
అయ్యా ముండాకు ముచ్చటేలా అంటారేమో,
నాకు ముచ్చటేలా అంటారేవా,
నేను నలుగుట్లాకు నేను పోతే ఓ నాదా,
నలుగురు నాకు నేను పోతే ఓ నాదా,
అయ్యా రండాకు నవ్వు ఎలా అంటారేమో,
రా నాకు నవ్వు ఎలా అంటారేవా,
అయ్యా వద్దయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఆ దయ్య ప్రాణాల ఓ నాదా,
నీ దండము పెట్టదానే ఓ నాదా,
దాన్నమ్మ పెట్టదానే ఓ నాదా,
నీ కాళ్ళు మొక్కదానే ఓ నాదా.
నీ కన్ను మొక్కదానే ఓ నాదా.